वेलकम टू एमएमसी न्यूज़ గతంలో ఇప్పుడో పదిహేను తారీఖు ఎప్పుడు సరే తెలియదు ఈ రోజు మన రాష్ట్రంలో ఎన్ని కష్టాలున్నా కానీ ఒకటో తారీఖే పెన్షన్ అనే కాన్సెప్ట్ తో చంద్రబాబు నాయుడుస్తున్నాడు కాబట్టి ముందు రోజే పెద్ద డబ్బుల్లో మన రాష్ట్రంలో మొత్తం జగన్ ఖాళీ ఆయన ఆయన ఎన్నో ఇబ్బందులు పెట్టి తెచ్చిస్తున్నాడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల విషయంలో ఒక రోజు ముందే ఇవ్వాలనే కాన్సెప్ట్తో రేపు ఇవ్వాల్సిన పెన్షను ఒకరోజు ముందే ఇస్తా ఉన్నాం గతంలో పదహైదో తారీఖు పైన ఎప్పుడు ఇస్తారో కూడా తెలీదు ఈరోజు ప్రతి ఒక్క పెన్షను ఒక ఒకరోజు ముందే తీసుకుంటా ఉన్నారు అది చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం పెద్దవాళ్ళు ఇబ్బంది పడకూడదు వాళ్ళకి పెన్షన్ ఒకరోజు ముందే ఇవ్వాలనే ఈ ఈరోజు ముందు రోజే ప్రారంభించి అందరికి కూడా ఈరోజు సాయంత్రం లోపలే పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేశారని చెప్పారని తెలియజేస్తా ఉన్నాం గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇస్తారో తెలియదు ఇచ్చారా తెలియదు వీలేనా తెలియదు ఆ విధంగా ఉండేది ఈరోజు ఎన్ని కష్టాలున్నా పెన్షన్ విషయంలో ఒకరోజు ముందే ఇస్తున్నాడు అది నారా చంద్రబాబు నాయుడు ఆలోచన కాని విజయవాడకి వెళ్ళి మన ముఖ్యమంత్రిని కలిసి ఇక్కడ సమస్యలు చెప్పి రాబోయే పోలేరమ్మ జాతరకు కూడా ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చాం ఈసారి జాతర కూడా బ్రహ్మాండంగా అమ్మవారి జాతర బాగా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం గతంలో రాష్ట్ర నుంచి పెట్టి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దరలా లేవు లెటర్లు మాత్రం పోయా కానీ ప్రభుత్వం నుంచి ఒక పది పైసలు కూడా రాల ఈ సంవత్సరం తెలుగుదేశ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అన్నీ చెప్పాం ఈ జాతరకు కూడా కోటి పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలియజేస్తాం ఇక్కడ ఉన్న సమస్యలు చెప్పాం ఆయన కూడా పరిష్కారం చేస్తామని చెప్పాడు అదేవిధంగా మిమ్మల్ని రామానాయుడు ఇరిగేషన్ సమస్యలు కూడా చెప్పాం ఆయన కూడా తొందరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది అదేవిధంగా మన ఫైనాన్స్ మినిస్టర్ పై కేసులను కలిసాం ఆయన కూడా రూరల్ డెవలప్మెంట్ కి ఏమైతే ఉన్నాయో పంపించమన్నాడు ఆయన కూడా ఎన్ని కష్టాల్లో కూడా మన రాష్ట్రానికి ఇచ్చే విధంగా ఈరోజు మంత్రులు ఉన్నారు చెప్పి తెలియజేస్తా ఉన్నాం మున్సిపాలిటీలో నారాయణ మంత్రివదులు ఆయన కూడా చెప్పి మన మున్సిపాలిటీలు ఏవైతే అవసరాలున్నాయో వీటిని కూడా పెడతామని చెప్పామని తెలియజేస్తాం వర్క్ యూపీవీసి మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ యూపీవీసీ మస్కిటో యూపీవీసీ విండోస్ యూపీవీసి పార్టిషన్ మరియు అల్యూమినియం పార్టిషన్ అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును సరసమైన ధరలోనే లభించును కాంటాక్ట్ కె సుబ్రహ్మణ్యం ఆచారి సెల్ నంబర్ నైన్ నెల్లూరు రోడ్ నాగమందిరం ఎదురుగా வெங்கடகிரி டவுன் சரவனவா